నేను మీ చైతన్య, హైకోర్టు న్యాయవాది, హైదరాబాద్. ఈరోజు ఇండియా పాకిస్తాన్ మధ్య ఈ ఉగ్రవాద పోరులో ఉగ్ర రూపం దాల్చినటువంటి మన భారతదేశం ప్రధానమంత్రి మోదీ గారి నాయకత్వంలో ఆపరేషన్ సింధూర్ ద్వారా అనేక అనేక మంది ఉగ్రవాదులని పీచ మనిషి వారి మీద దాడులు చేయడం జరిగింది. వాస్తవానికి ఈ దాడులకు ముందుగా మనం ఆలోచించినట్లయితే భారతదేశం నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి, అంటే మనకు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మన భారతదేశ పురిటిగడ్డ ఏ దేశంలో ఉన్నటువంటి వేరే ప్రాంతాల మీద కానీ వేరే దేశాల మీద కానీ ఆధిపత్యం కోసమో, డబ్బుల కోసమో, లేకపోతే అధికారం కోసమో, లేకపోతే వేరే దేశాలకి వాళ్ళ వాళ్ళ దేశాల్లో మనం చిచ్చు పెట్టాలనే ఉద్దేశంతోనో ఎక్కడ కూడా మన భారత ప్రజాస్వామ్యం, మన భారత ప్రధాన మంత్రులు ఏ ప్రభుత్వమైనా కానివ్వండి, ఏ రాజకీయ పార్టీని కానివ్వండి, ఎవరు కూడా మనం వేరే వాళ్ళకి వేలెత్తి చూపించుకునేటువంటి స్థాయిలో మన దేశం ఏ రోజున లేదు. కానీ పెహల్గాంలో అనే అమాయకులైనటువంటి టూరిస్టుల మీద అనుకోకుండా వారు ఊహించిన విధంగా అక్కడికి ఉగ్రవాదులు చొరబడటం, వారిని అందరం చంపేయటం జరగ అవటం వల్ల చంపేయటం వల్ల ఈరోజు మన ప్రభుత్వం, మన ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మన భారతదేశ ప్రజలందరూ, కోట్ల మంది ప్రజలందరూ కూడా ఈ రోజున మన వారు వారి మీద దాడి చేయాలి, ఉగ్రవాదులను అణచాలనేటువంటి ఒక సందేశం ఇవ్వడం జరిగింది. ఆ సందేశం అనుకూలంగా ప్రభుత్వం కూడా చాలా సానుకూలంగా స్పందించి ఉగ్రవాదుల స్థావరాల మీద మనం వేసేటువంటి టార్గెట్లో కూడా ఎక్కడ కూడా అక్కడ పాకిస్తాన్లో ఉన్నటువంటి వారు కూడా మనలాంటి మనుషులే కనుక వారి మీద ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా, సివిలియన్స్కి ఎక్కడ ఇబ్బంది జరగకుండా, సైనికులు ఇబ్బంది జరగకుండా, వారు అనేక రకాల కవ్వింపు చర్యలకు పాల్పడినప్పటికీ మన దేశంలో ఉన్నటువంటి ఆర్మీ మీద దాడి చేసినా, మన దేశంలో జమ్మూ కాశ్మీర్ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి కొన్ని గ్రామాల్లో ప్రజలను పొట్టన పెట్టుకున్నా, చిన్న చిన్న పిల్లల్ని పొట్టన పెట్టుకున్నా కానీ మన ప్రభుత్వం ఆచితూచి హ్యూమనిటేరియన్ గ్రౌండ్స్, మానవతా దృక్పథంతో అక్కడ ఉన్నటువంటి పాక్ ప్రజల్ని కూడా మన ప్రజలుగా భావిస్తూ వారికి ఎటువంటి నష్టం జరగకుండా, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా మన త్రివిధ దళాలు మంచి ఆలోచనతో సర్టైన్ కండిషన్స్ మీద అక్కడ ఉన్నటువంటి టార్గెట్స్ కరెక్ట్గా వాటి మీద దాడి చేయటం, ఆ విధంగా ఆ దాడికి అనుకూలంగా అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులందరినీ చంపేటువంటి ప్రయత్నం జరిగింది. ఇప్పుడు మన ప్రజాస్వామ్యం మన భారతదేశంలో సరే పాకిస్తాన్తో మనం చర్చల ద్వారా మన పరిష్కార మన సమస్యను పరిష్కరించుకోవటం, ఉగ్రవాదాన్ని పూర్తిగా అణిచివేయటం. ఎందుకంటే ఉగ్రవాదం అనేది ఏ దేశ అభివృద్ధికి మంచిది కాదు, మనకే కాదు ఏ దేశానికి, ఈవెన్ పాకిస్తాన్ కూడా మంచిది కాదు, వేరే దేశానికి మంచిది కాదు. ఎలాంటి దేశాలకైనా సరే ఒక దేశం మీద ఒక దేశం యుద్ధం చేసుకోవటం అనేది ఆ దేశ అభివృద్ధిని మనం వెనక వెనకడుగు తీసుకున్నట్లయితే, మనం వేరే దేశం మీద యుద్ధం చేసినట్లయితే ఆ వేరే దేశం మీద యుద్ధం చేసినప్పుడు మన అభివృద్ధిని మనం కుంటుపాటు, అంటే మనకి వెనకడుగు వేసి వేసేటువంటి పరిస్థితి మనకి ఏర్పడుతుంది. వేరే దేశం మన మీదకి యుద్ధం వచ్చినా కానీ వారి వారికి కూడా వారి అభివృద్ధి కూడా కుంటుపడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో యుద్ధ వాతావరణం అనేది ఎవరికి మంచిది కాదు. కానీ యుద్ధ వాతావరణం అనేది తీసుకురావటం అనేది భారతదేశం ద్వారా జరిగింది అయితే కాదు. అనుకోకుండా పాకిస్తాన్ వాళ్ళు వారికి ఉన్నటువంటి అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఇప్పటి వరకు వారు ప్రతిసారి మన మీద బోర్డర్లో కవ్వింపు చర్యలకు పాల్పడటం, ఆ కవ్వింపు చర్యలు కవ్వి కవ్వింపు చర్యలకు అనుకూలంగా మన ప్రభుత్వం స్పందించటం, వారి మీద దాడి చేయటం, వారి దాడిని ప్రతి దాడి ద్వారా తిప్పికొట్టడం అనేటువంటి ప్రయత్నం అనేది మన భారత ప్రభుత్వం చేస్తూనే ఉంది, సంవత్సరాల తరబడి చేస్తూనే ఉంది. ఈసారైనా ఈ ఈ ఉగ్రవాద అనేటువంటి దానికి ఒక సొల్యూషన్, ఒక పర్మనెంట్ సొల్యూషన్ అంటే పూర్తి శాశ్వత పరిష్కారం అనేది మన ప్రభుత్వం ఆచి తూచి ఆలోచిస్తూ మిగతా దేశాల యొక్క సోదరభావంతో వారి యొక్క సపోర్టుతో మనం ఈ సమస్యను పరిష్కరించినటువంటి అవకాశం ఉంది. ఇలాంటి తరుణంలో మనందరం కూడా వీర జవాన్లు, అమరులైనటువంటి వీర జవాన్ల పట్ల మనం సానుభూతి వ్యక్తం ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేయడంతో పాటు మనందరం మీద ఉన్నటువంటి బాధ్యత, అంటే ప్రతి ఇండియన్ సిటిజన్ మీద ఉన్నటువంటి బాధ్యత, వారు ఏ దేశంలోనే ఉండి, ఎక్కడైనా ఉండండి, ఏ ప్రాంతంలో ఉండండి, ఏ కులానికి చెందిన వాళ్ళైనా, ఏ మతానికి చెందినటువంటి వాళ్ళైనా సరే మనందరం కూడా భారత రక్షణ నిధికి మనం మన వంతు సహాయం అనేది అందించడం చాలా అవసరం. ఎందుకంటే ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టినప్పటికీ ప్రజాధనం ద్వారా నడుస్తుందే ప్రజాస్వామ్య ప్రభుత్వం. మన మన అమౌంట్నే, మనకున్నటువంటి డబ్బుల్నే, మనం కడుతున్నటువంటి ట్యాక్స్ రూపంలో కడుతున్న డబ్బుల్నే మనకి ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం పెడుతున్నటువంటి బడ్జెట్లో కొంత భాగాన్ని రక్షణ శాఖ మనకు కేటాయిస్తుంది. అది కాదనేది కాదు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వానికి మనందరూ కూడా ప్రతి మనిషి తనకు తోచిన విధంగా భారత రక్షణ నిధికి మనం తగినంత సహాయం చేస్తూ ప్రభుత్వానికి అండగా ఉంటూ ఈ ఉగ్రవాద పోరులో ఆపరేషన్ సింధూర్ కొనసాగుతూ ఉండాలని కోరుకుంటూ మీ చైతన్య. Thank you.